తమలపాకులపై దీపం వెలిగిస్తే కలిగే మేలు ఏంటంటే తమలపాకులపై దీపాన్ని వెలిగించడం ద్వారా ఏర్పడే శుభ ఫలితం తెలుసుకుంటే ఆశ్చర్యపోతారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. తమలపాకుల్లో కాడలు అమ్మలగన్న అమ్మ పార్వతి దేవి కొలువై ఉంటుందని, తమలపాకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని, మధ్యలో చదువుల తల్లి సరస్వతి దేవి నివాసము ఉంటుందని విశ్వాసం. అలాంటి తమలపాకు దీపం వెలిగించడం చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. తాజా తమలపాకులు ఆరు ఇంటిని తీసుకొని ముఖ్యంగా తమలపాకు చివర్లో విరిగిపోకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. చివర్లు లేని తమలపాకులను ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. అయితే ప్రస్తుతం దీపం కోసం మనం తీసుకునే తమలపాకులు పై కాడను తుంచుకోవాలి. అలా తుంచిన ఆరు ఆకులను నెమలి పించం వలె పూజగదికి ముందున్న ఓ టేబుల్ పై సిద్ధం చేసుకోవాలి. దానిపై మట్టి ప్రమిదన ఉంచి చుంచిన ఆరు తమలపాకు కాడలను మట్టి ప్రమిదలోనే వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలా నువ్వుల నూనెలో ఉన్న తమలపాకు కాడల నుంచి మంచి వాసన వస్తుంది. ఈ వాసన పీల్చడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుస్తుంది. పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. సుఖసంతోషాలు చేకూరుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇందులో కారణం తమలపాకు ముగ్గురమ్మలో కొలువై ఉండటమేనని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.